అనుకోని అతిథి మాయలో episode 19. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. అతనికి నా పట్ల వ్యామోహం తగ్గినప్పుడు నేనెందుకు అతని ఇంకా అంటిపెట్టుకుని ఉండటం? పైగా విడదీయరాని అనుబంధం కూడా ఏమీ పెనవేసుకోలేదు. గుట్టు చప్పుడు కాకుండా సాగిపోతున్న నా సంసారాన్ని విచ్ఛిన్నం చేసి ఇక్కడికి తీసుకురావడంలో అతనే ప్రధాన భూమిక నిర్వహించాడు. మరి ఇక్కడ అనుబంధం తెంచుకోవడానికి అతనే ప్రధాన సూత్రధారి అవుతున్నాడు. మరొకరితో బంధం ఏర్పరచుకోవడం నాది పొరపాటే అయినా నా అంతరంగం ఆ అనుబంధాన్ని ఆత్మీయ బంధంగా స్వీకరించింది, ఆనందించింది. అందుకే అతన్ని ముఖాముఖి ఖండించలేకపోతున్నాను, దూషించలేకపోతున్నాను. దుఃఖం, అవమానం మనిషి నిర్ణయాన్ని మరింత దృఢపరుస్తాయి. ఒకవేళ శామ్యూల్ తన అసమర్థతను వ్యక్తం చేస్తే నాకు ఏమంత బాధ కలిగేది కాదు. కాని అతను రకరకాల వంకలతో తప్పించుకోవడం, రకరకాలుగా మభ్యపెట్టడం, నిలదీస్తే అవమానించడం నాకు మనస్తాపాన్ని కలిగిస్తున్నాయి. ఖచ్చితంగా అవసరం ఉన్నప్పుడే కనిపించకుండా పోతున్నాడు. నా అవసరాలు ఏవి అతనికి ముఖ్యంగా అనిపించకపోగా అనవసరమైన ఖర్చుగా భావిస్తున్నాడు. ఆర్థికపరంగా చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. పురుషుడు తను ఏదైనా పొందాలనుకున్నప్పుడు ఎంతో ఉదారంగా వ్యవహరిస్తాడు. సర్వం త్యజించడానికి సిద్ధంగా ఉన్నట్టు మాట్లాడుతాడు. ఆ మాయ మాటలకి ఆడది మైమరచిపోయి తన సర్వస్వాన్ని నిరాటంకంగా అర్పించేస్తుంది, మోసపోతుంది. మగాడికి ముందే తెలుసు తనిచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా చెల్లుతుందని, చెల్లిపోతుందని. కాని ఆడది కోల్పోయింది, సమర్పించింది తిరిగి రానిది, తిరుగులేనిది. నేను కూడా అతని నుండి ఏమీ ఆశించకపోయేదాన్ని. ఒకవేళ నన్ను ఇక్కడికి తీసుకురాకుండా ఉంటే, అడగకుండానే అతని అవసరం తీరుతున్న చోట నా అవసరాల గొంతు నులుముతున్నాడు. కానీ పిల్లలు, వాళ్ల ఆశల్ని నేనేం చేయాలి? ఎలా తీర్చాలి? వాళ్లకు ఎన్నో అవసరాలు, ఆశలు ఉన్నాయి. వారి కోరికలవేళ్లల్లో దాగిన అసహాయత నన్ను కుప్పగూల్చి వేస్తుంది. అతని నుంచి మాత్రం ఎలాంటి సహాయం లభించే దాఖలాలు కనిపించడం లేదు. పూర్తి సమర్పణ తర్వాత కూడా మా మధ్యన ఎన్నో దూరాలు ఉన్నాయి. నేను అతని భార్యను కాను. అతని గుర్తింపు నాకు లేదు. కేవలం ఒక సుఖ సాధనాన్ని మాత్రమే. అదీను అతని ఖాళీ సమయాల్లో ఉబుసుపోకకి. అజ్ఞాతపు చీకటి సుఖం మినహా ఎలాంటి వెలుగు నా మీద ప్రసరించదు. ప్రేయసిగానో ఉంపుడుగత్తేగానో జీవించాల్సిందే. బలమైన బంధం లేనప్పుడు బతుకు భారమైపోతుంది. మోజు తీరాక అలాంటి బంధం చులకనైపోతుంది. నా గుండెల మీద పేరుకుపోతున్న బాధ్యతల భారం పెరుగుతున్న కొద్దీ అతనిలో విసుగు పెరిగిపోతుంది. ఎప్పుడు రాగానే ఏవో సమస్యలు ఏకరువు పెడుతూనే ఉంటావు అని అంటూ కసురుకోగానే నాకు అడగాలనిపిస్తుంది.
ఏమిటి సుఖం తప్ప మరి సమస్య ఉండదా అని. అతను కేవలం తన ఇంట్లో దొరకని సుఖం కోసం ఇక్కడికి వస్తున్నాడు. అది అతని సమస్య కాదా? మరి అది అందించే మనిషి సమస్యలు ఎవరు తీర్చాలి? పిల్లల సమస్యలు, ఇంటి సమస్య, ఆర్థికపరమైన సమస్యలన్నీ మరి నేనెవరికి చెప్పుకోవాలి? ఎలాంటి ఆశలు, కోరికలు లేని బండరాయిగానో, ఆటబొమ్మగానో మారిపోనా? క్రమేపీ అతను అనామకుడైపోతున్నాడు. అందుకే అతనికి ఏ మాట చెప్పాలని కూడా అనిపించడం లేదు. మంచం మీద పడుకొని ఏదో నవల చదువుతున్నానే గాని మనసులో సుడిగుండం చెలరేగుతూనే ఉంది. నిన్న సూత్రధార్ పత్రికా సంపాదకులు ఆ పత్రికను నిలిపేస్తున్నామని చెప్పేసరికి మరింత కుప్పకూలిపోయాను. ఆ పత్రిక ద్వారా ప్రతినెల ఎంతో కొంత పారితోషకం లభించేది. ఇప్పుడు ఆ కాస్త ఆధారం కూడా కోల్పోయాను. ఏదైనా ఉద్యోగం వెతికి పెట్టమని కూడా అతని అడగలేకపోతున్నాను. స్వతహాగా ఎక్కడైనా ఉద్యోగం వెతుక్కోవడానికి వెళితే ఎవరిదైనా సిఫార్సు అడుగుతున్నారు. అందుకే బాగా ఆలోచించాను. ఈ ఇల్లు, ఈ నగరం శాశ్వతంగా వదిలేయాలి. ఆ నిర్ణయం తీసుకున్నాక లోగడ పంచుకున్న అనుబంధం, అనురాగం, ఆత్మీయతలన్నీ బూటకంలా అనిపించసాగాయి. అతని కోసం ఎదురుచూస్తూ అతని మీద ఆధారపడి ఉండకూడదు. అతని కోసం కుమిలి కృషించిపోతూ నా జీవితంతో పాటు నా బిడ్డల జీవితాలను కూడా నాశనం చేయకూడదు. నిరంతరం ప్రవహించే నదిలా సాహసించాలి. నా కాళ్ల మీద నేను నిలబడి, నా బిడ్డల్ని నేనే సాక్కోవాలి. నేను వెంటనే రాంచీలోని కుమారన్కు ఉత్తరం రాశాను. ఇంతకుముందు ఇదే అడ్రస్సుకు శామ్యూల్ను కొంత డబ్బు సహాయం కోరుతూ కుమారన్ ఉత్తరం రాశాడు. అవతరం నా దగ్గరే ఉండిపోయింది. అదే ఉత్తరంలోని చిరునామాకి నాకు ఏదైనా మామూలు ఉద్యోగం వెతికి పెట్టమని, అలాగే ఓ చిన్న ఇల్లు కూడా అద్దెకు చూసి పెట్టమని అభ్యర్థిస్తూ, ఈ విషయానికి ఎట్టి పరిస్థితులలోనూ శామ్యూల్కు చెప్పొద్దని కూడా ఉత్తరం రాశాను. కుమారన్ ఇతరులను అర్థం చేసుకొని సహకరించ స్వభావం కలవాడు. శామ్యూల్కు నా గురించి చెప్పడన్న విశ్వాసం నాకుంది. నేను ఆశించినట్టుగానే కుమారన్ చాలా తొందరగానే ప్రత్యుత్తరం రాశాడు. ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం ఖాళీగా ఉంది. మొదట్లో జీతం 2,500 ఇస్తారు. తర్వాత ప్రతిభను బట్టి యాజమాన్యం జీతం పెంచుతారు. అంతేకాదు, ఒక ప్రాంతీయ పత్రికలో పార్ట్ టైం సంపాదకురాలిగా కూడా అవకాశం ఉంది. అక్కడి నుంచి కూడా ఓ 2,500 దొరకొచ్చు. ఇల్లు కూడా త్వరలోనే వెతికి పెడతాను. మీరేం చింతించకండి, మేము మీకు అండగా ఉంటాం. మీరు నిస్సాంకోచంగా వచ్చేయండి అని రాశాడు. అది చదివి నా కళ్లల్లో శక్తి ఉత్పన్నమైంది. దాంతోపాటు ఆత్మవిశ్వాసం కూడా కలిగింది. ఇవాల్టి నుంచి నేను ఒక వ్యక్తిత్వం గల వ్యక్తిగా మారబోతున్నాను. నా స్వశక్తితో నా పిల్లల్ని పెంచుకుంటాను. సొంత పత్రిక ప్రలోభం నెరవేరకపోయినా రచన వ్యాసంగం నాకు జీవన భృతిని ప్రసాదిస్తుంది. మెల్లిమెల్లిగా అతని వ్యామోహం పూర్తిగా తొలగిపోయింది. నాకు రెక్కలుంటే ఎంత బావుండు అనిపించింది. వెంటనే వెళ్లి రాంచీలో వాలిపోయేదాన్ని. సంతోషంతో పొంగిపోతూ నేను బనారస్కు వచ్చేటప్పుడు తీసుకొచ్చిన ఆ కొద్దిపాటి సామాను మళ్లీ ప్యాక్ చేయసాగాను.
అతనికి సంబంధించిన వస్తువులు ఇక్కడే వదిలేస్తాను. అతనికి సంబంధించిన వస్తువులే కాదు, అతని జ్ఞాపకాలు ఏవి కళ్ల ముందు ఉండకూడదు. అదే రోజు ప్రయాణం కట్టాను. తెల్లవారేసరికి రైలు రాంచి చేరుకుంది. రైలు దిగక ముందే కుమారన్ మమ్మల్ని వెతుకుతూ కంగారుగా కిటికీలోంచి కనిపించాడు. మమ్మల్ని చూడగానే అతని మొహం సంతోషంతో మెరిసింది. కూలీని పిలిచి గబగబా మా సామానంతా దింపించాడు. స్టేషన్ బయట ఒక ఆటో మాట్లాడి సామాను సర్ది మమ్మల్ని కూర్చోబెట్టి తీసుకెళ్లాడు. రాంచీలోని ఎగుడు దిగుడు రోడ్డుమీద ఆటో ముందుకు దూసుకువెళ్తూ ఉంటే నూతనోత్సాహంతో నా మనసు ఉరకలు వేస్తోంది. ఓ కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్న ఆనందం ఉప్పొంగుతోంది. ఆటోరిక్షా ఎన్నో మలుపులు తిరుగుతూ తిరుగుతూ ఒక వీధి మలుపులో ఆగింది. మేము ఆటో దిగి చుట్టూ పరిసరాలను గమనించగా అది తెలిసిన వీధిలాగే అనిపించింది. అది కుమారన్ నివసించే వీధిలాగే ఉంది. అక్కడే అద్దెకు ఒక చిన్న ఇల్లు చూశాడు. ఆ ఇంట్లోనే మా సామాను దింపించాడు. మేము ఇంకా ఇంట్లో అడుగు పెట్టక ముందే కుమారన్ భార్య సులభ పరిగెత్తుకొచ్చి నన్ను ఆప్యాయంగా కౌగిలించుకుంది. ఆ ఆదరణకి నా కళ్ళు చిప్పిల్లాయి. ఆమె భుజం మీద నా తల వాల్చేసి గొల్లుమని ఏడ్చేశాను. వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఆమె కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. నన్ను ఓదారుస్తూ చెయ్యి పట్టుకొని ఆ ఇంట్లోకి తీసుకెళ్ళింది. రెండు గదుల చిన్న ఇల్లు అది. అందులోనే ఒకవైపు కిచెన్, బాత్రూం అన్ని సదుపాయాలు ఉన్నాయి. బయట కొద్దిపాటి వరండాకి గ్రిల్ ఉంది. వాకిట్లో చెట్లు కూడా ఉన్నాయి. ఇల్లు మాకు సరిపోయేలా చక్కగా ఉంది. ఇల్లు చిన్నదే అయినా ఇది నా ఇల్లు, నా సంసారం. మా వారు గుర్తుకు వచ్చారు. ఆయన కూడా ఒకప్పుడు ఇలాంటి చిన్న ఇంట్లోనే అన్ని సదుపాయాలతో కాపురం ఏర్పాటు చేశారు. ఎంతో హాయిగా, సంతోషంగా గడిపాం. వీధిలో ఇరుగుపొరుగుతో ముచ్చట్లు, మురిపాలతో ఎంతో ఉల్లాసంగా కాలాక్షేపం అయిపోయేది. ఎప్పుడూ వీధిలో సందడిగా, గోలగా ఉండటంతో సమయం ఇట్టే గడిచిపోయేది. ఆ అపార్ట్మెంట్లోకి మారాకే ఒంటరితనంతో మనస్సు చంచలమైపోయింది. ఆలోచనలో మునిగిపోయి ఉండటం చూసి సులభ నన్ను కుదుటపరచడానికి ప్రయత్నించింది. ఒక ఆడది మరో ఆడదాన్ని మనసును అర్థం చేసుకోగలుగుతుంది. నువ్వేం చింతించకు, నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని అభయమిచ్చి మళ్లీ తానే చెప్పింది. ఇవాళ భోజనం నేను తీసుకొస్తాను. ముందు మీరంతా ఫ్రెష్ అవ్వండి అని అంది. సులభ కురిపించే ఆత్మీయతకు పిల్లలు కూడా సంతోషంగా కనిపించారు. ఇక ఈ స్నేహాన్ని, ఈ అనురాగాన్ని వదులుకోను. ప్రతి గాయం తన గుర్తును మిగిలించినంతమాత్రాన మనిషి వాటిని తలచుకుంటూ కుమిలి కృషించిపోడు. నా జీవితంలోకి ఆ దుర్ఘడియలు అతని ఆగమన సాక్షిగా నిలిచాయి. అదో దుస్సంఘటనగా మారింది. ఆ దుస్సంఘటనతో జీవితమే గల్లంతైపోయింది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.